బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడింది. అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇరవై ఆరవ తేదీ నాటికి వాయుగుండంగా మారే ఛాన్స్ ఉందని తెలిపింది. ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రకటించింది. అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో ఐదు రోజులు భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. రేపు దక్షిణ తెలంగాణలో అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని అధికారులు హెచ్చరించారు. పలు జిల్లాలకు ఆరెంజ్, ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
తెలంగాణను వర్షం వదలట్లేదు. గడిచిన కొద్ది రోజులుగా భారీ వర్షాలు పడుతున్నాయి. దీంతో పాటు మరొక ఐదు రోజుల పాటు కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది. వీటితో పాటు బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడింది. దీనికి సంబంధించి తెలంగాణలో ఎక్కడెక్కడ విస్తారంగా వర్షాలు పడే అవకాశం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ శ్రీనివాస్ శ్రీనివాస్ గారు, చెప్పండి, గడిచిన కొద్ది రోజులుగా ఎప్పుడు లేని విధంగా ఈసారి తెలంగాణలో విస్తారంగా వర్షాలు పడ్డాయి. మరొక ఐదు రోజుల పాటు పరిస్థితి ఎట్లా ఉంటుంది ఏంటి?
మనకి నిన్న ఈశాన్య బంగాళాఖాతం ప్రాంతంలో ఒక అల్పపీడనం ఏర్పడింది. అది ఈ రోజు ఉదయానికి మనకి ఉత్తర ఒరిస్సా, గ్యాంగటిక్ వెస్ట్ బెంగాల్ ప్రాంతంలో తీరాన్ని దాటి ప్రస్తుతం ఈ ప్రాంతంలో కేంద్రీకృతమై ఉంది. సో ఇక్కడ నుంచి మనకి ఒక ద్రోణి ఒకటి తెలంగాణ వరకు ఒక ద్రోణి నడుస్తుంది. అలాగే మళ్ళీ తెలంగాణ మీదుగా మరికొంత ముందుకు పోయి మహారాష్ట్ర వరకు కూడా మరొక ద్రోణి నడుస్తుంది. ఈ రెండింటి వల్ల ఈ రోజు రేపు మనకి తెలంగాణ భూభాగంలో కొంత తేమగాలులు అనేవి పెరిగే అవకాశం ఉంది. సో ఈ రోజు రేపు ఎల్లుండి కూడా మనకి ఈ ప్రస్తుతం ఉన్నటువంటి అల్పపీడనం వల్ల వర్షాలు పడతాయని మనం ఎల్లో వార్నింగ్ కొన్ని జిల్లాలకి పెట్టడం జరిగింది. అలాగే మనకి ఈ నెల ఇరవై ఐదో తారీఖు నాటికి ఇక్కడ పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ అల్పపీడనము ఇరవై ఐదో తారీఖు నాటికి ఏర్పడి ఇరవై ఆరో తారీఖు నాటికి ఈ అల్పపీడనం మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంది. వాయుగుండంగా మారిన పిదప ఇరవై ఏడో తారీఖు నాటికి ఇటు తూర్పు కోస్తా ప్రాంతంలో తీరాన్ని దాటి ఈ ఈ దిశలో ప్రయాణం చేసే అవకాశం ఉంది. ఈ దిశలో ప్రయాణం చేసినప్పుడు మనకి ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉన్నప్పుడు కూడా మనకి తెలంగాణ మీద ఎఫెక్ట్ ఉంటుంది. సో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో కూడా భారీ వర్ష సూచన, అతి భారీ వర్ష సూచన కూడా చేయడం జరిగింది. మనం ఈ రోజు రేపు ఎల్లుండి ఎల్లో వార్నింగ్ పెట్టాము. అట్లాగే మనకి ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో ఆరెంజ్ వార్నింగ్ ఇచ్చాము. ఇరవై ఆరో తారీఖు నాడు ముఖ్యంగా మనకి రాష్ట్రంలోని చాలా జిల్లాల్లో అంటే ముప్పై మూడు జిల్లాల్లో ముప్పై ఒకటి జిల్లాల్లో భారీ వర్ష సూచన చేస్తున్నాము. అలాగే కొన్ని జిల్లాలకి ఆరెంజ్ వార్నింగ్ కూడా పెట్టడం జరిగింది. ఇరవై ఏడో తారీఖున ఇది తీరాన్ని దాటిన పిదప కూడా మనకి ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఇరవై ఏడో తారీఖున కూడా మనం కొన్ని జిల్లాలకి ఆరెంజ్ వార్నింగ్ ఇచ్చామండి. ఇప్పుడు ఇక్కడ మీరు వార్నింగ్లు చూస్తున్నారు. ఈ రోజు మనం ముఖ్యంగా దక్షిణ తెలంగాణ, సెంట్రల్ తెలంగాణలోని పలు జిల్లాలకి ఎల్లో వార్నింగ్ భారీ వర్ష సూచన చేయడం జరిగింది. రేపు ప్రస్తుతం ఉన్నటువంటి అల్పపీడనం మనకి ఆల్రెడీ చాలా దూరంగా ఉంది, మరింత ఎఫెక్ట్ తగ్గే అవకాశం ఉన్నందున రేపు కొద్ది జిల్లాలకే, ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, అలాగే వికారాబాదు, సంగారెడ్డి ఈ ప్రాంతంలో భారీ వర్షం సూచన చేశాము. మన సిటీ ప్రాంతంలో రేపు మోడరేట్ రెయిన్ కంటిన్యూ అవకాశం కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఎల్లుండి మనకి మరొక అల్పపీడనం ఏర్పడుతున్నందున దాని ప్రభావంతో మనకి నార్త్ తెలంగాణలోని అన్ని జిల్లాలు, అలాగే ఈశాన్య తెలంగాణలోని అన్ని జిల్లాలకి ఎల్లో వార్నింగ్ పెట్టడం జరిగింది. రాష్ట్రంలోని మిగిలిన జిల్లాలు, మన సిటీలోని మూడు జిల్లాల్లో కూడా ఆ రోజు కూడా మోడరేట్ రెయిన్కి అవకాశం ఉంది. ఇరవై ఆరో తారీఖు నాటికి ఆ అల్పపీడనం వాయుగుండంగా బలపడే అవకాశం ఉన్నందున రాష్ట్రం మీద చాలా ప్రభావం ఉంటుంది. సో రాష్ట్రంలోని ఒక నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాలకు మినహా మిగిలిన అన్ని జిల్లాలకి హెవీ రెయిన్ఫాల్ వార్నింగ్ ఉంది. మనకి ముఖ్యంగా ఈ పశ్చిమ దిక్కునున్నటువంటి ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, అలాగే సెంట్రల్లో ఉన్నటువంటి సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, జనగాము, ఉమ్మడి వరంగల్ జిల్లా, మహబూబాబాదు, ములుగు, జయశంకర్ ఈ జిల్లాలకి ఆరెంజ్ వార్నింగ్ పెట్టడం జరిగింది. ఇరవై ఏడో తారీఖు నాటికి తీరాన్ని దాటినందువల్ల కొంత ప్రభావం తగ్గినప్పటికీ ఇంకా నార్త్ తెలంగాణ, ఈశాన్య తెలంగాణలోని జిల్లాల మీద ప్రభావం ఉంటుంది. సో కొన్ని జిల్లాలకి మనకి పశ్చిమ అలాగే నార్త్లో ఉన్న జిల్లాలకి ఆరెంజ్ వార్నింగ్ పెట్టాము. ఈశాన్య జిల్లాలకి, సెంట్రల్ జిల్లాలకి ఎల్లో వార్నింగ్ కొనసాగుతుంది.
అంటే ప్రస్తుతానికి అయితే చూసుకోవచ్చు. ఒకసారి మనం విజువల్స్ లో దీనికి మ్యాప్ లో గమనిస్తే ఆ ఐదు రోజులకు సంబంధించి కూడా వర్ష సూచన జారీ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా బంగాళాఖాతంలో రెండు అల్పపీడనం ఏర్పడ్డాయి. ఇవి కూడా తీరం దాటే క్రమంలో తెలంగాణ మీద ఎక్కువ ఇంపాక్ట్ పడే అవకాశం కనిపిస్తుంది. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే నగరం విస్తరిస్తున్న క్రమంలో కూడా కొంత అక్కడ పరిస్థితులు వాటి కారణంగా కూడా ఈ ఇంత స్థాయిలో అనూహ్యంగా సాయంత్రం మధ్యాహ్నం వేళల్లో కూడా కొమ్ముష్టిగా వర్షం పడుతున్నట్టుగా అధికారులు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఇటు ఈ రోజు సంబంధించి కొన్ని జిల్లాలకి ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. కానీ మరికొన్ని రోజుల్లో ఇటు చాలా జిల్లాలకు సంబంధించి కావచ్చు, జిహెచ్ఎంసీ, రంగారెడ్డి, మేడ్చల్, వికారాబాద్ జిల్లా సంబంధించి కూడా మోస్తారు నుంచి భారీ అతి భారీ వర్షాలు ఈసారి పడే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి కొంత మాన్సూన్ సీజన్ ముందుగా వచ్చినా కానీ అనుకున్న సమయానికంటే ఈసారి ఎక్కడ ఎడ్డింగ్ ఉంటుందో దానికి తగ్గట్టుగా వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఐదు రోజుల పాటు తెలంగాణలో మరొకసారి విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ కత్తుల రాజుతో కలిసి కిరణ్, Ten TV, Hyderabad.